ఒక ఆడపిల్లకి అందం పెంచేది, తన జీవితానికి ముడిపడి ఉండేది ఒకటేనట. అదేమిటి? జడ. జడ ఆడపిల్ల అందాన్ని పెంచడమే కాకుండా తన జీవిత శైలిని కూడా నిర్ణయిస్తుందట. అంత విశిష్టం ఉంది ఈ జడకి. అలాంటి జడ కోసం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చూసినట్లయితే మీకు మొత్తం కూడా పరిపూర్ణంగా అర్థం అవ్వడానికి ఎంతో వీలు ఉంటుంది. ఆడపిల్ల జడేమిటి, తన జీవితాన్ని నిర్ణయించడం ఏమిటి అనుకుంటున్నారా? మన సంస్కృతి సాంప్రదాయాల్లో, అందులోని ముఖ్యంగా మన హిందూ ధర్మంలోని ఆడవాళ్ళు తప్పనిసరిగా జడ వేసుకునే పద్ధతి అనేది ఉంది మనకి. ఇప్పుడున్న తరంలోని జడ వేసుకోవడం అనేది చాలా తక్కువగా చూస్తున్నాం. అందులోని జుట్టును రకరకాలుగా కట్ చేసుకోవడం, ఈ విధాలుగా విరబూసుకొని తిరగడం చూస్తున్నాం. కానీ కొన్ని తరాల ముందు వరకు, అంటే మిగతా రెండు తరాల ముందు వరకు కూడా ప్రతి స్త్రీ కూడా జడ వేసుకొని తన ఎంతో అందంగా అలంకరించుకొని కొన్ని ఆభరణాలు కూడా జడకి అలంకరించుకునేదట. ముఖ్యంగా చిన్నపిల్లలకు రెండు జడలు, అలాగే వివాహమైన వారు ఒక్క జడ, అలాగే వివాహమై సంతానానికి ఒక ఇదికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత ముడి పెట్టుకోవడం ఇది ఒక పద్ధతిగా ఉండేది. అయితే ఈ పద్ధతులు కూడా చాలా ఇది విధానంగా నిర్ణయించారట. మూడు భాగాలుగా విభజించడమే కాకుండా ఒక ఆడపిల్ల జడ వేసుకుందంటే మూడు పాయలు తీసి తప్పనిసరిగా ఆ పొడవాటి జడని మూడు పాయలు వెనకాతలు కూడా మన హిందూ ధర్మంలో ఎంతో అర్థం దాగి ఉందట. అమ్మాయి జడను చూసి ఆ అమ్మాయి ఇంకా చిన్నపిల్ల, లేదా వివాహమైందా, లేదా వివాహమై సంతానాన్ని కూడా పొందిందా, లేదా వివాహమైన తర్వాత తన భర్తతో కలిసి ఉంటుందా లేదా అని కూడా ఆ జడబట్టి తెలుసుకునేవారట. ఇప్పుడంటే ఫ్యాషన్ పేరుతోటి వయసుకు సంబంధం లేక జుత్తుని విరబోసుకొని తిరగడం చూసాం. కానీ అప్పట్లోని వయసుతో సంబంధం లేకుండా జడను వేసుకునేవారు. జడను వేసుకునే విధానం బట్టి ఆ ఆ స్త్రీ ఎలాంటి ఒక అర్హతలో ఉంది అని తెలిసేదట. రెండు జడలు వేసుకుంటే ఆ స్త్రీ ఇంకా చిన్నపిల్లని, తను యువతి వయసుకు వచ్చిందని, తను ఇంకా కూడా వివాహం అవ్వలేదని తెలుసుకునేవారట. అలాగే పెళ్ళైన అమ్మాయి జుత్తు మొత్తం కలిపి ఒకటే జడగా వేసుకునేవారు. ఇలా ఒక జడ వేసుకోవడం అంటే ఆ యువతి తన భాగస్వామిని చేరుకుందని, వివాహం చేసుకొని భర్తతో కలిసి ఉంటుందని అర్థమట. అలాగే ఒక మహిళ జుత్తును ముడివేసుకొని కొప్పులా పెట్టుకుంటే ఆ మహిళకు సంతానం ఉందని, ఇల్లాలుగా అన్ని బాధ్యతలను మోస్తుందని, సంసార సాగరాన్ని లాక్కొస్తుందని అర్థం చేసుకునేవారట. ఇలా అప్పట్లోనే చిన్నారిగా రెండు జడలు వేసుకున్నా కూడా ఒక జడ వేసుకున్న ముడి వేసుకున్న జుత్తును మూడు పాయలుగా విడదీసి త్రివేణి సంగమలాగా కలుపుతూ అల్లేవారు. ఈ మూడు పాయలకు కూడా హిందూ ధర్మంలో ఎన్నో అర్థాలున్నాయి. ఒక స్త్రీ, అందులోని వివాహమైన స్త్రీ మూడు పాయలు అల్లి జడను వేసుకునే దానికి అర్థం ఈరోజు మనం సంపూర్ణంగా తెలుసుకుందాం.
ఒక స్త్రీ తల దువ్వేటప్పుడు మొదటగా పాపిడి తీస్తుంది. ఆ పాపిడిలోని సింధూరాన్ని ధరిస్తుంది. ఆ సింధూరం తన మాంగళ్యానికి, తన జీవిత భాగస్వామ్యానికి ప్రతీకగా నిర్ణయిస్తూ ఉంటారు. అలాగే ఈ పాపిడి చేసే రెండు భాగాలను ఒక భాగం పుట్టింటి వారిది, ఒక భాగం అత్తింటి వారిని సూచిస్తుందట. మన తలపై ఎన్ని ఎంటుకలైతే ఉంటాయో అంతమందితోటి మనం జీవితాన్ని కొనసాగించాలి అని చెప్తుంటారు. అలాగే మన జడ మూడు పాయలుగా ఎంతో మృదువుగా అల్లుకుంటూ పొడవాట జడను తయారు చేసుకుంటూ ఉంటాం. ఈ మూడు పాయలకు ప్రతీక మన సత్తే ప్రతి ఒక్క మనిషిలోని కూడా స మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, అలాగే సహాయులు, ఇలా రకరకాల మనుషులతో మనం జీవితాన్ని సాగించాలి. ఈ జీవితం సాగించేటప్పుడు ఎంతో సులభదాయకంగా మూడు పాయలుగా అంటే ప్రతీది కూడా మనం అలవర్చుకొని మన జీవితంలో మనతో ప్రయాణించిన వాళ్ళతోటి ఎంతో సు సులభ సాధికంగా ప్రయాణించాలని చెప్పడానికి అర్థమే ఈ ఆడపిల్ల వేసే జడకు రహ జడ వెనకతలు దాగున్న రహస్యం అని మన హిందూ సాంప్రదాయాల్లో చెప్పబడింది. మన ఒక స్త్రీ తలపై ఉన్న ఎంటుకలు ఎన్నైతే ఉంటుందో అంతమంది తోటి మనం జీవన శైలిని కొనసాగించాలి అని చెప్పడానికి అర్థమవట. ఎంత బాగుంది కదా, ఇది వినడానికి ఎంత అద్భుతంగా ఉంది కదా. అయితే ఇది ఈ సత్య రజో త్రయోగుణాలన్నీ కూడా స్త్రీకే వర్తిస్తాయా అంటే, ఒక కుటుంబం బాధ్యత భర్త ఎంత తన సంపాదనతో నడిపినా ఒక కుటుంబం ససావుగా జరగాలన్నా ససావుగా సాగాలన్నా స్త్రీ ఒక పాత్ర అతి ముఖ్యమైనది. కాబట్టి ఎన్నో బాధ్యతలను తను మోయాలి. కాబట్టి ఒక బిడ్డను కనాలంటే స్త్రీ పాత్రే ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మన ధర్మశాస్త్రాలు మన సంస్కృతి సాంప్రదాయంగా మార్చారని నాకు చిన్న అభిప్రాయం. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.